నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ కొత్తపల్లికి చెందిన నిరుపేద దళిత కుటుంబాలకు చెందిన దళితులు గత అరవై సంవత్సరాల నుండి గ్రామ శివారులో గల ప్రభుత్వ భూమి సర్వే నంబర్ రెండు వందల డెబ్బై రెండు విస్తీర్ణం ఐదెకరాల భూమిని మా తాతలు తండ్రుల నుండి సాగు చేసుకొనుచు కుటుంబాలను పోషించుకున్నామని, అట్టి ప్రభుత్వ భూమిని దళిత కుటుంబాలకు ఇంటి నివేశ స్థలముల నిమిత్తం కేటాయించాలని పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరం నుండి గత ప్రభుత్వాలను వేడుకొనగా అప్పటి ఎంఆర్ఓ కరీంనగర్ ఫైల్ నంబర్ బి ఒకటి బై రెండు వేల రెండు వందల అరవై తొమ్మిది బై తొంభై ఐదు ప్రకారం విచారణ జరిపి ఉన్నతాధికారులకు నివేదికలు సమర్పించినారు. అప్పటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి స్పెషల్ సెక్రటరీ గారు రెవెన్యూ అధికారులకు రికమెండ్ చేయడం జరిగింది.
బ్రాండెడ్ ఇల్లులు కట్టినాము.
ఇల్లు ఇప్పుడే కాదు, అది మనకు కట్టాలి.
కొడుకులు పిల్లలు పెద్దగా అయ్యారు.
కాదు, టీఆర్ఎస్ మన ప్రభుత్వం ఉన్నప్పుడు నైంటీ ఫైవ్లో జువ్వాడి చంద్రశేఖరరావు ఆధ్వర్యంలో పట్టాలు ఇవ్వడం జరిగింది. మా స్థలాలకు ఇప్పటి వరకు మేము అదే స్థలంలో నైంటీ ఫైవ్ నుండి ఇప్పటి వరకు మేము అందరం పోషన్ మీదనే ఉంటున్నాము. మాకు ఇప్పటి వరకు అధికారులు మాకు ఎలాంటి హద్దులు చూపించడం లేదు. ఆ హద్దులు చూపించాక ఇప్పటి వరకు మా గత సంవత్సరాల నుండి మాకు గడిచిపోవడం జరుగుతుంది. మా తరాలు మూడు తరాలు జరిగిపోవడం జరుగుతుంది. ఇప్పుడు మీ సుత మా తండ్రులు తాతలు వేరు, మా తండ్రులు వేరు. మా స్థలానికి మా మా ఇండ్ల స్థలాల కోసమే ఇప్పటి వరకు మేము కొట్లాడడం జరుగుతుంది. అది బయటి వాళ్ళ నుండి ఇప్పటి వరకు మాకు కాకుండా జరగడం జరుగుతుంది. కలెక్టర్ గారు మాకు దీన్ని ఆలోచించి మాకు నైంటీ ఫైవ్లు ఇచ్చిన పట్టాల ప్రకారం డెబ్బై రెండు మందికి అందులో మా డెబ్బై రెండు మందికే మా స్థలాలను మాకు ఇవ్వాలని మేము కలెక్టర్ గారును అధికారులను కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మా పిల్లలు సుత కనీసం మాకు అక్కడ ఉందామంటే స్థలం లేకుండా ఉన్నది. ఆ స్థలాన్ని పక్క వాళ్ళు అటు ఇటు జరుపుకోవడం జరుగుతుంది. మా స్థలాన్ని మాకు డెబ్బై రెండు మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతున్నాము. ఈ కలెక్టర్ గారికి మేము ఇప్పుడు మా మా తరపున విన్నపిస్తున్నాము. అది అధికారులకు ఇప్పటి వరకు ఎన్నో ఆర్డీఓ గారికి ఇచ్చాము, కలెక్టర్ గారికి ఇచ్చాము, మళ్ళీ ఎంఆర్ఓ గారి గారికి సుధా ఇచ్చాము.
ఏ విషయం? ఆర్డీఓ గారికి ఇచ్చినాం, ఎంఆర్ఓ ఎంఆర్ఓ అధికారులు ఏమంటున్నారు?
అధికారులు ఏమంటారు అంటే మాకు ఏమున్నా సరే ఇప్పటి వరకు అప్పటి వరకు అనుకుంటే గత గడపడం జరుగుతుంది. మా వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు అది అనుకుంటా గత గడపడం జరుగుతుంది. గత ఇరవై సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఇది కాలయాపన జరుగుతుంది. మాకు స్థలాన్ని డిమాండ్ అవుతుంది అది అని చెప్పేసి మా దాంట్లో మాకే మాకు ఒకటి అధికారులు వాళ్ళు వీళ్ళందరూ ఇదే చెప్పుకోవడం జరుగుతుంది. మీరు మీరు ఐక్యంగా మరి ఇప్పుడు డెబ్బై రెండు మంది ఐక్యతగా కలిసి కట్టగలుగుతుంది. మేము ఆర్డీఓ గారికి ఇచ్చాము, మళ్ళీ ఎంఆర్ఓ దగ్గరికి వచ్చి కలిసాము. మేము ఇదే కట్టుబడి ఉంటాము, మా స్థలాన్ని మాకు ఇవ్వగలరని కలెక్టర్ గారిని కోరుతున్నాం. మళ్ళీ హవేలి కొత్తపల్లి ఇప్పుడు టూ సెవెంటీ టూ రెండు వందల డెబ్బై రెండు సర్వే నెంబర్ గల భూమి.
మొత్తం ఎంత ఉంది ల్యాండ్ అక్కడ?
మొత్తం అది ఐదు ఎకరాల చిల్లర ల్యాండ్. కానీ ఇప్పుడైతే పొజిషన్ మీద మరి మొన్న వాళ్ళంతా చేశారు, అది ఎంతవరకు ఉందో మాకు తెలియదు. కానీ ఐదు ఎకరాల చిల్లర మా ల్యాండ్.
ఐదు ఎకరాల చిల్లర ఉన్న ల్యాండ్ మీ దళితులకు కేటాయించారు.
దళితులకు డెబ్బై రెండు మందికి రెండు గుంటల చొప్పున అప్పుడు చేశారు.
డెబ్బై రెండు మంది. మీ-
ఇప్పుడు మూడు థర్టీ ఫీట్ రోడ్ తీయాలంటే డెబ్బై రెండు మందికి థర్టీ ఫీట్ రోడ్ పోగా మిగిలిన జాగా ఏది ఉన్నా మా డెబ్బై రెండు మందికి ఇవ్వాలని మేము కలెక్టర్ గారిని కోరుతున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఎర్రోళ్ల ప్రశాంత్.
కొత్తపల్లి.
ఏం ఉన్నాయి కానీ.
కొత్తపల్లి రెండు వేల రెండు వందల డెబ్బై రెండు సర్వే నెంబర్ ప్రకారము కొత్తపల్లి మాకు పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు, బాధ పెడుతున్నారు.
మా గట్టిగా మాట్లాడు. ఇది కింద కాను.
కాబట్టి పొజిషన్ సర్టిఫికేట్ ఇప్పించి మాకు మోకాలు చూపించి లేఅవుట్ చేయించి పట్టాలు ఇప్పించగలని కోరుతున్నాను.
తర్వాత.
ఈరోజు ఎంఆర్ఓ గారిని కల- కలవడానికి జ- రావడం జరిగింది. ఎందుకంటే నైంటీ ఫైవ్లో దళితులకు డెబ్బై రెండు మందికి రెండు గుంటల భూమి చొప్పున ఇవ్వడం జరిగింది. ఆ విస్తరణలో అప్పుడు హద్దులు చూపించకుండా వాళ్ళందరికీ సర్టిఫికెట్లు ఇచ్చారు. అయితే ఈ హద్దులు చూపించకపోవడం వల్ల అందరితోటి విలేజ్లో డిస్టర్బెన్స్ కావడం వల్ల ఇప్పటి వరకు ఎంతోమంది రాజకీయ నాయకులకు, అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి మీద వాటి మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఇప్పుడు మళ్ళీ మా భూములు మాకు ఇవ్వండి, పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వండి అని చెప్పి ఇక్కడికి డెబ్బై రెండు మంది రావడం జరిగింది. కావున అధికారులు ఆలోచించి మా భూములు మాకు కేటాయించాలని, సర్టిఫికేట్ ఇవ్వాలని కోరడం జరుగుతుంది.
పేరు?
నా పేరు అనిల్ కుమార్ ఎర్రొల్ల.
అది చెప్తే అర్థం.